చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నానిపై చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చేసిన ఆరోపణలపై తీవ్రంగా ఖండించిన పాకాల టిడిపి నాయకులు తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం పాకాల టీడీపీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ నాయకులు మీడియా సమావేశం శుక్రవారం నిర్వహించారు. ఈ సందర్భంగా పాకాల జడ్పీటీసీ నంగా పద్మజారెడ్డి, కన్వీనర్ నాగరాజు నాయుడు, మందల వెంకటేష్ బాబు, జింకలమిట్ట చంద్రశేఖర్లు మాట్లాడుతూ గత పది సంవత్సరాలలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎన్నో రకాలుగా టీడీపీ కార్యకర్తలను ఇబ్బందులు పెట్టారు.
ఆయన అత్యధిక మెజార్టీతో గెలిచిన పులివర్తి నాని గారి మీద అసత్య ఆరోపణలు చేస్తుంటే మేము చూస్తూ ఊరుకోవడానికి సిద్ధంగా లేము. ఆయన ఓడిపోయిన ఒక ఫ్రస్ట్రేషన్లో ఆయన చేసిన అనైతిక అనైతికత భావాలతో ఆయన ముందుకు వెళ్ళడం, చంద్రగిరి ప్రశాంతంగా ఉన్న చంద్రగిరిని గంజాయిగిరిగా మార్చి ఆయన ఎస్సీ ఎస్టీ బాలికలకు కూడా ఈ గంజాయి అనేది అలవాటు చేసి వాళ్ళ మీద వాళ్ళను ఎంతో ఆవేదన గురి చేసిన తల్లిదండ్రులు కూడా ఆవేదన గురి చేశారు. మరి ఈ దొంగ ఓట్ల మీద పులివర్తి దంపతులిద్దరూ.